ఏలూరు జిల్లా కామరకోట మండలం కామరకోట ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల విద్యార్థులకు రాయితీలతో కూడిన విద్యను అందిస్తున్నట్టు విశ్వతేజ స్కూల్ కరస్పాండెంట్ దాసు మీడియాకు తెలియజేశారు.
నమస్కారం అండి. నేను విశ్వతేజ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ దాసునండి. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ కామరకోటలో స్కూల్ రన్ చేస్తున్నాను. ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళకి చాలామందికి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కన్సెషన్ ఇచ్చి నేను స్కూల్ రన్ చేస్తున్నాను. అంతేకాకుండా ఇది ఒక బడ్జెట్ స్కూల్, అంటే తక్కువ ఫీజుల్లో మంచి ఎడ్యుకేషన్ అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. గత ఇరవై సంవత్సరాలతో పోల్చుకుంటే, గత ఇరవై సంవత్సరాల రిజల్ట్ చూసుకుంటే టెన్త్ క్లాస్ కూడా ఎన్నోసార్లు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, మండల స్థాయిలో కూడా మొదటి రెండు మూడు స్థానాలు కైవసం చేసుకున్నటువంటి స్కూల్ ఇది. మాకున్నటువంటి ఈ తక్కువ మంది పిల్లలతో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఎప్పుడూ కూడా మేము శ్రమిస్తూనే ఉంటాము. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో, కామరకోట ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళని మేము ప్రోత్సహిస్తూ తక్కువ ఫీజులతో మేము ఈ స్కూల్ రన్ చేస్తున్నాము. అంతేకాకుండా వికలాంగులైనటువంటి పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా రాయితీ ఇస్తూ వాళ్ళని చదువులో మేము ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాము. ఇరవై సంవత్సరాలు అవుతుంది స్కూల్ పెట్టి. ఇప్పటి వరకు ఏ రే ఏ రిమార్కు లేకుండా తల్లిదండ్రుల దగ్గర నుంచి మంచి పేరు సంపాదించుకుని మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ముందుకు వెళుతూనే ఉన్నాము. అంచేత మేము ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాము. సో దాన్ని మరి తల్లిదండ్రులు గుర్తించి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందుకని ఇరవై సంవత్సరాలు కూడా ఈ కామరకోట మండలంలో మేము నిలబడగలుగుతున్నాం. కామరకోట మండలమే కాదు, టీనర్సాపురం మండలం నుంచి, ద్వారకాతిరుమల మండలం నుంచి, కామరకోట మండలం మూడు మండలాల్లో నుంచి మరి మేము బస్సు సర్వీస్ అనేటటువంటిది ఏర్పాటు చేసాం. మూడు మండలాల నుంచి పిల్లలు మన స్కూల్లో వస్తున్నారు. ఇరవై సంవత్సరాలు పూర్తి ఇరవై సంవత్సరంలో ప్రవేశించాం మేము అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాము. అలాగే తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహకాలు, అలాగే మిత్రులు, అలాగే మరి పాత్రికేయులు, వీళ్ళందరూ కూడా మీలాంటి వాడు సపోర్టు మాకు ఉంటే డెఫినెట్గా ఇంకా స్కూల్ ఇంకా అభివృద్ధి చేయడానికి మేము ఎప్పుడు కూడా నిరంతరం కృషి చేస్తూనే ఉంటాము. Thank you.